హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని సుజాతతో ఆ వంశానికి కావలసిన వారసురాలు నా కడుపును పట్టడం నా అదృష్టం అనుకుంటున్నాను. అందుకే ఆ వంశానికి నేను పాపనివ్వక తప్పదు. అత్తయ్య అన్న మాట గురించి నువ్వు పట్టించుకోవద్దక్క, బాధపడొద్దు. అత్తయ్య మనసు ఎంత కఠినమో అంతే సున్నితమని నీకు తెలుసు కదా అని అవని చెప్తూ ఉండగా, ఆ దేవుడి దయతో నీకు ఎలాంటి ఇబ్బంది రాకూడదని నేను కోరుకుంటున్నాను. నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, నువ్వు ఒకరి స్వార్థానికి బలి కాకూడదు అని సుజాత అనగానే వెంటనే అవని సుజాతని హగ్ చేసుకుని చాలా ఎమోషన్ అవుతూ, అత్తయ్య చేసిన దానికి అత్తయ్య తరపున నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. నీ చేత్తో పాయసం ఒక స్పూన్ అయినా తినిపించు చాలక్క అని అవని అడగటంతో వెంటనే సుజాత చాలా సంతోషంగా వెళ్లి పాయసం తీసుకొచ్చి నోట్లో పెట్టబోతూ, ఇప్పుడు మీ అత్త చూస్తే అని సుజాత అడుగుతూ ఉండగా, ఈసారి అత్తొస్తే అడ్డుపట్టం కాదక్క, నాకు తెలియకుండా అక్క పాయసంలో విషం కలిపి ఇవ్వటం కాదత్తయ్య, ఒకవేళ నాకు తెలిసి అక్క విషమిచ్చి మింగేయమన్నా కూడా మింగేస్తాను అని చెప్తాను అని అవని అనగానే ఇక సుజాత చాలా సంతోషంగా అవనికి పాయసం తినిపిస్తుంది. సరక్క చాలు, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అవని అలా బయటికి వెళ్ళగానే ఎందుకింత లేటో అని వేదవతి అడుగుతుంటుంది. అక్కనే కాస్త ఓదార్చి వచ్చాను అత్తయ్య అని అవని చెప్తూ ఉండగా అంతలో సుజాత బయటకు వచ్చి చూస్తూ ఉంటుంది. ఆ పాయసం అయితే తినలేదు కదా అని వేదవతి అడగటం, ఆహా తినలేదు అని అవని చెప్పడంతో ఇక వేదవతి అవనిని తీసుకుని అక్కడి నుంచి తన ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణ ఇద్దరు హాల్లో కూర్చొని అవనిని తీసుకుని ఇంకా వేదవతి రాలేదంట అని చాలా టెన్షన్ పడుతూ ఎదురు చూస్తూ, స్వీటీ నువ్వు చేసిన స్కెచ్ కి ఈ పాటికి అమ్మ అవనిని తీసుకుని వచ్చేయాలి కదా అని కృష్ణ అడుగుతుండగా, వస్తుంది వస్తుంది అని నిహారిక అంటుంది. స్వీటీ అమ్మకి అనుమానం రాకుండా బాగానే స్కెచ్లు వేస్తున్నావు, కానీ కానీ జాతకం విషయంలో మాత్రం నీకంటే అవనిదే పై చేయపోయింది. అందుకే అవనికి బిడ్డ పుట్టకుండా నువ్వు పెద్ద స్కెచ్ వేయాలి అని కృష్ణ చెప్తూ ఉండగా, అందుకు ఏం చేయాలో నాకు తెలుసు కానీ టైం వచ్చినప్పుడు చేయాల్సింది చేస్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి అవనిని లాక్కొని వచ్చి కూర్చోమని చెప్తూ ఉంటుంది. పర్లేదు అత్తయ్య అని అవని చెప్తున్నా కూడా కూర్చోమని చెప్తున్నాను కదా కూర్చో అని అరుస్తూ ఉంటుంది. దాంతో అవని కూర్చోగానే శ్రీకర్ని గట్టిగా పిలుస్తూ ఉండగా శ్రీకర్ బయటకు వచ్చి, అవని మీ అక్క దగ్గరికి వెళ్ళావా అని అడుగుతూ ఉండగా, అక్క నుంచే తీసుకుని వచ్చాను అని వేదవతి చెప్తూ ఉండగా, అవని ఎందుకు మూడిగా ఉంది అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, వాళ్ళ అక్కని తిట్టానని అని వేదవతి చెప్తూ ఉండగా, ఎందుకు తిట్టావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను వెళ్ళేసరికి పాయసం పెట్టబోయింది, అడ్డుపడ్డాను అని వేదవతి అక్కడ జరిగిన విషయం చెప్పడంతో శ్రీకర్, కృష్ణ, ప్రసాదరావు అందరూ షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ, నువ్వు చెప్పిన దానికి అమ్మ బానే రియాక్ట్ అయింది బేబీ అని నిహారిక చెవిలో అంటూ ఉండగా, ఎందుకు ఇలా చేసావమ్మా, వదిన ఎంత బాధపడి ఉంటుంది అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, బిడ్డ భూమి మీదకు వచ్చేంత వరకు ఒకరి నీడను కూడా నమ్మలేని శ్రీకర్ అందరికంటే సుజాత మీద ఎక్కువ అనుమానం ఉండటానికి కారణం అవని బిడ్డను కనడం తనకి ఇష్టం లేదు కాబట్టి. అవనికి డెలివరీ అయ్యేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వంశానికి జాతకం కలిగిన కారణ జన్మరాల్ని ఇవ్వబోతుంది, అందుకే మనం ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలి అని వేదవతి చెప్తూ ఉండగా, అమ్మ చెప్పినట్టు మనం అప్రమత్తంగా ఉండటంలో తప్పులేదు శ్రీకర్ అని ప్రసాదరావు కూడా అంటూ ఉండగా, అవని నువ్వు ఈ ఇంట్లో వాళ్ళందరికీ ఇంతకాలం సేవలు చేసింది చాలు, కనీసం ఈ కొన్ని నెలలైనా రెస్ట్ తీసుకో అని వేదవతి చెప్తూ ఉండగా, ఇంకా సమయం ఉంది కదా అత్తయ్య, ఇప్పటి నుంచే నన్ను రెస్ట్ తీసుకోమని బంధించేసేస్తారేంటి అని అడుగుతూ, ఇంకేం మాట్లాడుకు, టైం కి ఫుడ్ నేను తీసుకొస్తాను, టాబ్లెట్స్ కూడా నేనే ఇస్తాను, టైం కి ఫ్రూట్స్ నేను ఇస్తాను, జ్యూసులు కూడా నేనే తీసుకొస్తాను, సర్వం నేనే సిద్ధం చేస్తాను. నువ్వు టైం పాస్ కి టీవీ చూసుకుంటావో బుక్స్ చదువుకుంటావో నీ ఇష్టం. నువ్వైతే ఏ పని చేయకూడదు, కాలు కింద పెట్టకూడదు. నీ కాళ్ళ దగ్గరికి నేనే అన్ని తీసుకొస్తాను. డెలివరీ అయ్యేంత వరకు నీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత అంతా నేనే తీసుకుంటాను. నా మాట జవదాటకు, సరేనా? ఓ అను అని వేదవతి అడుగుతూ ఉండగా ఇక అవని సరేనంటూ తల ఊపుతూ ఉండగా, అవని బయట నుంచి నీకు ఏమైనా కావాలంటే నన్ను అడుగు, నేను తీసుకొస్తాను, నువ్వు మాత్రం ఇంటి నుంచి బయటికి రాకు అని శ్రీకర్ కూడా చెప్తూ ఉండగా, సమయానికి అందుబాటులో మీ అత్తయ్య గాని శ్రీకర్ కానీ లేకపోతే ఒక కేక వేయమ్మా, నేను వస్తాను అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అందులో వేదవతి శ్రీకర్ అవనిని లోపలికి తీసుకెళ్ళు అని వేదవతి చెప్తూ ఉండగా, అవని రావని అని పిలుస్తూ ఉండగా నేను వస్తాను, మీరు వెళ్ళండి అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో వేదవతి, అవని నేను చెప్పిన విషయాలు బాగా గుర్తుపెట్టుకో అని చెప్పేసి వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. మీ అమ్మకి ఎంత పక్షవాతమో చూసావా, అవనైనా కడుపుతో ఉంది, నేను లేనా, నా గురించి ఏ ఒక్కరూ ఆలోచించట్లేదు, ఎటువంటి జాగ్రత్తలు చెప్పట్లేదు, అత్తయ్య పద్ధతి నాకేం నచ్చట్లేదు అని నిహారిక అంటుంది. నాకు కాస్త జాలిగానే అనిపించింది. అమ్మకి నీ మీద కోపం ఉండొచ్చు కానీ పుట్టబోయే బిడ్డ మీద కోపం ఎందుకు, తను కూడా ఏంటి వారసురాలే కదా అని కృష్ణ అంటుంటే, అలా వాళ్ళు ఆలోచించట్లేదు కదా అని నిహారిక అంటూ ఉండగా, నిహారిక అలా ఏం ఫీల్ అవ్వకు అని అవని చెప్తూ ఉంటుంది. నీకంతా బాగా జరుగుతుంది, నా బాధ అని తెలుస్తుంది అని అంటూ చాలా సీరియస్ గా నిహారిక కృష్ణ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. దాంతో అవని అక్కడే కూర్చుని చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి ఒంటరిగా ఎక్కడ ఉండిపోయావే రా పిలుస్తూ అక్కడే కూర్చుని ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంటాడు. మీరందరూ నా గురించి ఎంతో ఆలోచిస్తున్నారని, నిహారిక కూడా ప్రెగ్నెంట్ అయినా తన గురించి ఎవరూ పట్టించుకోవట్లేదని ఫీల్ అవుతుంది అని అవని చెప్తూ ఉండగా, నిహారిక గురించి తెలియనప్పుడు తనని నెత్తిన పెట్టుకుంది, తెలిసిన తర్వాత దూరం పెట్టింది, ఇందులో నువ్వు బాధపడాల్సిన విషయం ఏం లేదు అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అలా అంటావేంటి బావా అని అవని అంటుంది. దీని గురించి నువ్వు బాధపడటంలో ఏముంది, మన మీద కోపం వచ్చినప్పుడు ఇంటి నుంచి బయటికి పంపించలేదా, అప్పుడు మనం బాధపడలేదా, అమ్మ దృష్టిలో అందరూ సమానమే, నువ్వురా పట్టించుకోకు అని శ్రీకర్ పిలుస్తూ ఉండగా, అత్తయ్య నా మీద చూపిస్తున్న ప్రేమ తన మనసుని గాయపరచినట్టుంది, నేను వెళ్లి మాట్లాడొస్తానుండు అని చెప్పేసి శ్రీకర్ వద్దంటున్నా కూడా అవని నిహారిక దగ్గరికి వెళ్తూ ఉంటుంది. దాంతో శత్రువు గురించి కూడా ఇంత మంచిగా ఆలోచించే వాళ్ళు నీలాంటి వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండరవని అని శ్రీకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అవని జ్యూస్ తీసుకుని వెళ్లి నిహారిక తీసుకో అని ఇస్తూ ఉండగా, నా మీద ఇంత ప్రేమ నీకెందుకు పుట్టుకొచ్చిందో అని నిహారిక అడుగుతుండగా, నీ మీద ఉండాల్సిన కోపం ఎటు ఉంది, అలాగే నీకు పుట్టబోయే బిడ్డ మీద ఉండాల్సిన ప్రేమ కూడా అలాగే ఉంటుంది అని అవని చెప్తూ ఉండగా, నా బిడ్డ మీద నీకు ప్రేమ ఉందా అని నిహారిక అడుగుతుంటుంది. నాకు నా బిడ్డంతో నీ బిడ్డ కూడా అంతే అని అవని అంటుంది. పుట్టక ముందు ఈ మాటలు చాలా తీయగా ఉంటాయి, పుట్టిన తర్వాత పోటీలే తప్ప ప్రేమలు ఉండవు అని నిహారిక అంటుంది. అలా అనుకోవద్దు నిహారిక, పెద్దవాళ్ళ విషయాలు వేరు, పిల్లల విషయాలు వేరు, ముందు ఈ జ్యూస్ తాగు అని ఇస్తూ ఉండగా, ఇందులో ఏం కలిపావు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. పంచదార అని అవని చెప్తూ ఉండగా, పంచదార గురించి అడగట్లేదు, నా పిండం కరిగిపోవడానికి ఏం కలిపావని అడుగుతున్నాను అని అడగగానే అవని షాక్ అయిపోతూ, నేను నిహారిక అయి ఉంటే అలాగే కలిపి ఉండేదాన్నేమో, గతంలో పాలల్లో టాబ్లెట్ కలిపినట్టు నేను నిహారికను కాదు కదా. చూడు అత్తయ్య నిన్ను నన్ను సమానంగా చూడట్లేదని నువ్వు బాధపడుతున్నావని నా మనసుకి చిబుక్కు అనిపించి ఈ జ్యూస్ తీసుకుని వచ్చాను, ఎందుకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు అని అవని అడుగుతుండగా, ఈ పూట చేస్తే సరిపోతుందా, రోజు సేవలు చేసే వాళ్ళు ఉండాలి కదా, కుదిరినప్పుడు నేను చేస్తాను అని అవని అంటుంది. మీ అత్త నీతో చేయిస్తుందా, స్వార్థపు మనిషి అని నిహారిక అంటుంది. ఇలాంటి మాటలే వద్దు అని అవని చెప్తూ ఉండగా, నేను ఇలాగే మాట్లాడతాను, నువ్వు సాక్షాత్తు అమ్మవారిని కనబోతున్నావని నీ మీద అతి ప్రేమ చూపించడం, నన్ను పురుగును చూసినట్టు చూడటం ఏంటి ఆవిడ పద్ధతి అని అడుగుతూ ఉండగా, చూడు నిహారిక, అత్తయ్య వాళ్ళు మొదటి నుంచి జాతకం గల అమ్మాయి గురించి ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చారు. అలాంటి కోడలు ఆవిడకి దొరకలేదు, మనవరాల రూపంలో దొరుకుతుంది అని ఈ అవకాశాన్ని అదృష్టాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే తాను నమ్ముకున్న సాంప్రదాయాలకు న్యాయం చేసిన మనిషి అవుతుందని ఆశపడుతుంది. అందుకే నా మీద కాస్త ఎక్కువగా కేరింగ్ తీసుకుంటుంది. వాస్తవంగా అయితే నా మీద కంటే నా బిడ్డ మీద అని అనాలి అని అవని చెప్తూ ఉండగా, ఏదైతేనే నీకు మంచిగా సాగుతుంది కదా, మహారాణి యోగం పట్టింది నీకు అని నిహారిక అంటుంది. నువ్వు జాతకం గల కోడలవని అత్తయ్య తెలిసినప్పుడు అప్పుడు ఎలా చూసింది నిన్ను, అప్పుడు నిన్ను ఎంత బాగా చూసుకుంది, నేను పడిన బాధతో పోల్చుకుంటే నీ బాధ ఎంత? అత్తయ్యకి వ్యక్తిగతంగా ఎవరి మీద కోపం ఉంటుందా చెప్పు, మోసాన్ని సహించదు, అది ఎవరి విషయంలో అయినా సరే. నువ్వు అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు, ఆనందంగా ఆరోగ్యంగా ఉండు, అప్పుడే నీ బిడ్డకి మంచిది. తోడబుట్టింది అలా చెప్తున్నా, దయచేసి నన్ను అర్థం చేసుకో. ఇలాంటి దేవాలయం లాంటి ఇంటికి తిరిగి నీ బిడ్డ నిన్ను తీసుకొచ్చింది, ఈ అవకాశాన్ని నిలబెట్టుకో. అందరూ నిన్ను గౌరవంగా చూస్తారు, ప్రేమగా చూస్తారు. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నీరు చెప్తుంది అనుకోకు, వాస్తవాలు మాట్లాడుతున్నాను. ప్రేమను కలపడం తప్ప విషయాన్ని కలపడం నాకు రాదు అని చెప్పేసి నిహారిక చేతిలో జ్యూస్ పెట్టి అవని వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక, ఇంత పాజిటివ్ గా ఎలా ఉంటావే బాబు, ఓ రోజంతా నీతో నిర్వాసితాలు చెప్పించుకుంటే మాత్రం నేను నిజంగానే మారిపోయేలా ఉన్నాను. నువ్వెంత తీగా మాట్లాడినా రేపు నీకు బిడ్డ పుట్టిన తర్వాత అందరూ నీ బిడ్డ గురించి నీ గురించి మాట్లాడతారు, నా గురించి అస్సలు పట్టించుకోరు. That's fine. అందుకే ఎలాగైనా నీ ప్రెగ్నెన్సీని చెడగొడతాను, నువ్వు పిల్లల్ని కనకుండా చేస్తాను, నీ గర్భం నుంచి బయటికి రాకముందే కారణ జన్మరాల్ని కాటికి పంపిస్తాను అని అంటూ ఇక నిహారిక జ్యూస్ తాగబోతూ, అమ్మో వద్దులే, నా మీద ఉన్న శత్రుత్వం ఏమైనా చేయిస్తుంది అని ఇక నిహారిక జ్యూస్ తాగదు. ఇక తర్వాత అవని ఫ్రూట్స్ తీసుకొని తన రూమ్ లోకి వెళ్ళేసరికి శ్రీకర్ తనకి ప్రెగ్నెన్సీ వచ్చినట్టుగా కడుపులో పిల్లో పెట్టుకొని మెడలో చున్నీ వేసుకుని ఒక ప్రెగ్నెన్సీ లేడీ లాగా కనిపిస్తూ ఉంటాడు. దాంతో అవని శ్రీకర్ని చూసి చాలా హ్యాపీగా నవ్వుతూ లోపలికి వెళ్ళి, బావా ఏంటి బావా ఇది అని అడుగుతూ ఉంటుంది. కనిపించట్లేదా, నేను ప్రెగ్నెంట్, ప్రెసెంట్ నైన్త్ మంత్ అని చెప్తూ ఉంటాడు. అవునా అని అవని అంటుంది. డాక్టర్ ఏమో టూ డేస్ లో డెలివరీ డేట్ ఇచ్చాడు, ఏ వీక్ లో బయటకు వస్తుందా, ఎప్పుడెప్పుడు నా బేబీని చూస్తానా అని అని శ్రీకర్ చెప్తుండగా, ప్రకృతికి విరుద్ధంగా నీకు గర్భం వచ్చిందనమాట, అని అవని అంటుంది. ప్రపంచంలో ఇలాంటి వింతలు జరుగుతాయని ఒక పెద్దాయన ఎప్పుడో చెప్పారు అని శ్రీకర్ అంటాడు. అయితే నాకంటే నిహారిక కంటే ముందు ఈ ఇంటికి నువ్వే వారసునిచ్చేలా ఉన్నావు అని అవని అడుగుతుంటుంది. ఒక్కరిని కాదు, ఒకేసారి ఇద్దరిని ఇస్తాను, ట్విన్స్ పుడతారు నాకు అని శ్రీకర్ అంటాడు. నీకు సడన్ గా వచ్చేసింది, కొంచెం కొంచెంగా వచ్చింటే బాగుండేది, ఏడో నెలలో శ్రీమంతం చేసిండే వాళ్ళం అని అవని అంటుంది. ఇప్పుడైనా పర్వాలేదు చేయండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఛీ ఇక చాలా బావా, ఎవరైనా చూస్తే బాగుండదు, ముందు తీయది అని అవని చెప్తూ ఉండగా, ఈ ఇంట్లో టీ అడిగినా కాఫీ అడిగినా ఎవరూ ఇవ్వట్లేదు, ప్రెగ్నెంట్ లేడీస్ కే ముందు ఇస్తారంట, అందుకే ఈ అవతారం ఎత్తాల్సి వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉండగా, అవునా పాపం, అయితే మీకు నేను యాపిల్ కట్ చేసి పెడతాను, అప్పటి వరకు మీరు ఇలా కూర్చొని రెస్ట్ తీసుకోండి అని కూర్చోబెట్టి ఇక యాపిల్ కోస్తూ ఉండగా, ఇదిగో అవని, ఫ్రూట్స్ పెట్టడమే కాదు చాలా సేవలు చేయాలి, టైం టు టైం ఫుడ్ ఇవ్వాలి, కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కాబట్టి కాళ్ళు పట్టాలి, అలాంటి పనులన్నీ చేయాలి అని చెప్తూ ఉంటాడు. అలాగేనండి అని చెప్పేసి యాపిల్ కోసి శ్రీకర్కి తినిపిస్తూ, ఈ గెటప్ లో మాత్రం నువ్వు భలే ఉన్నావు బావా, క్యూటీ అని చాలా సంతోషపడుతూ శ్రీకర్ని చూస్తూ మురిసిపోతూ ఉంటుంది అవని. నువ్వు ఇలాగే చాలా చాలా సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నా కోసమా ఈ ప్రయాసంతా అని అడుగుతూ ఉండగా, అవును అని చెప్తూ, అమ్మో ఇంకా ఈ కడుపు మోయటం నా వల్ల కాదు అని లోపల పెట్టుకున్న పిల్లోని తీసేసి, అమ్మో అమ్మో ఇంకా నా వల్ల కాదు అని చెప్తూ ఉండగా, బావా ఇంకాసేపు ఉండనివచ్చు కదా బావా, చూడటానికి భలే ఉంది, అలాగే అత్తయ్య మావయ్య దగ్గరికి తీసుకెళ్లి ఇదిగోండి మీకు ముందుగా వారసులు ఇవ్వబోయేది ఈ మనిషి అని చెప్పుండేదాన్ని అని అవని అంటుంది. నిజంగా ఆడవాళ్ళు గ్రేట్ అవని, కాసేపు మోయడానికే భారంగా అనిపించింది, ఎలా మీరు తొమ్మిది నెలలు మోస్తారు అని శ్రీకర్ అడుగుతుండగా, మేము తొమ్మిది నెలలు మోస్తాం, మీరు ఆ బిడ్డని జీవితాంతం మోస్తారు కదా బావా అని అవని అంటుంది. మీరు రక్త మాంసాలు ఇచ్చి ఊపిరి పోస్తారు అని శ్రీకర్ అంటాడు. ఆ ఊపిరి పోసిన బిడ్డను మీరు మీ ఊపిరిలా జీవితాంతం కాపాడతారుగా బావా అని అంటూ ఇక అలా అవని శ్రీకర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ, ఎంతైనా ఆడవాళ్లే గ్రేట్, ఆడదానికి ఆధారం మగాళ్ళు, ఇద్దరు సగభాగం, అందుకే శివపార్వతులు లోకానికి ఆదర్శం అని అవని అంటుంది. నువ్వు తొందరగా బిడ్డని కనాలి, అది చూసి నేను ఆనందించాలి అని అంటూ ఇక శ్రీకర్ అవనిని దగ్గర తీసుకొని హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు.